మే పదమూడున జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంపూర్ణ మద్దతు ఇస్తుందని తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో జగన్ గారి గెలుపు పేద వర్గాల గెలుపుగా భావించి S C, S T, B C, Muslim, minority, క్రైస్తవ వర్గాలు జగన్ గారి గెలుపు కోసం కృషి చేయాల్సిందిగా పిలుపునిస్తా ఉన్నాం. జగన్ గారి గెలుపు పేద వర్గాల గెలుపుగా భావించి అధికారంలోకి మరలా తీసుకురాకపోతే ఈ రాష్ట్రంలో పెత్తందారులు, పెట్టుబడి వర్గాలు అధికారంలోకి వస్తే పేద వర్గాలకు తీవ్రమైన అన్యాయం జరిగే ప్రమాదం ఉంది కనుక ఆ ప్రమాదం నుండి బయటపడాలన్నా, లేదు ఎన్డీఏ కూటమితో జతకట్టి చంద్రబాబు నాయుడు మరలా అధికారంలోకి వస్తే పెత్తందారులకు, పెట్టుబడి వర్గాలకు ప్రాధాన్యత ఇస్తూ పేద వర్గాల గొంతు నొక్కే ప్రమాదాన్ని గమనించి జగన్మోహన్ రెడ్డి గారిని, ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకురావడం కోసం అందరూ కృషి చేయాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దానికి ప్రధాన కారణం, ఈరోజు రాష్ట్రంలో నేను గత ముప్పై సంవత్సరాలుగా అనేక మంది ముఖ్యమంత్రులను చూశాను. హామీలిచ్చి, ఉచితాలని పథకాలని హామీలిచ్చి అది చేస్తాం ఇది చేస్తామని చెప్పిన ఓట్లు అడిగే ముఖ్యమంత్రులు మనం చూసుంటాం. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో ఉండబడిన ప్రజలందరినీ ధైర్యంగా నా వలన మీ మీ కుటుంబాలకు మేలు జరిగిద్ది అనుకుంటేనే నాకు ఓటేయండి అని అడుగుతున్నటువంటి దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అన్న విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధాలతో, అసత్యాలతో అధికారంలోకి వచ్చే ప్రయత్నం చేయడు. ఉన్న మాటని, తన చేయి తగిలిన దానిని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత మేనిఫెస్టోని పవిత్ర గ్రంథంగా భావించి మేనిఫెస్టోని అమలు చేసేటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అసత్యాలని, అబద్ధాలకు దూరంగా ఉండే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మాటిస్తే మాట తప్పని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఆ మాటిస్తే మాట మీద నిలబడే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని చెప్పని ఈ సందర్భంగా కోరుతూ, ప్రత్యేకంగా నా మాదిగా మాదిగ కులాల సామాజిక వర్గానికి కూడా స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారిని మాదిగలకు వ్యతిరేకిగాను, జగన్మోహన్ రెడ్డి గారు వర్గీకరణకు వ్యతిరేకం చెప్పని ముప్పై ఏళ్ళుగా మాదిగలకి నాయకత్వం వహిస్తున్నటువంటి వ్యక్తి మందకృష్ణ చంద్రబాబు నాయుడు తోటి కలిసి కుట్రలు కుయుక్తులు చేసి జగన్ గారిని మాదిగలకు దూరం చేసే ప్రయత్నం జరిగింది. కానీ వాటన్నింటిని కూడా పటాపంచలు చేస్తూ గత నెల పద్దెనిమిదో తారీఖున నేను జగన్మోహన్ రెడ్డి గారిని కలిసాం. ఆ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు మాదిగల పట్ల, మాదిగలు నడుపుతున్న ఉద్యమం పట్ల, ఎస్సీ వర్గీకరణ అంశం పట్ల స్పష్టమైన వైఖరి కలిగి ఉండటంతో పాటు ఆయన ఒక మాట చెప్పడం జరిగింది. అన్నా, నేను చంద్రబాబులాగా అబద్ధాలు చెప్పేవాడిని కాదు, చంద్రబాబులాగా మోసాలు చేసేవాడిని కాదు, అబద్ధాలు చెప్పి మోసాలు చేసి మభ్య పెట్టేవాడిని అంతకన్నా కాదు. ఎస్సీ వర్గీకరణ అంశం రాష్ట్ర పరిధిలో లేదు, అది సుప్రీంకోర్టులో ఉంది. సుప్రీంకోర్టులో తీర్పుకు అనుగుణంగా నేను ముందుకెళ్తాను. దానికన్నా ముందు మాదిగల అభివృద్ధి కావడం కోసం, మాదిగల్ని ముందుకు తీసుకెళ్లడం కోసం మన వంతు ప్రయత్నం మనం చేద్దామన్నా అని చెప్పని, మాదిగలకు అండగా నిలబడతానని చెప్పని మాటిచ్చినటువంటి ముఖ్యమంత్రికి అండగా నిలబడాల్సిన అవసరం ఉంది కనుకని ఈ రోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆంధ్ర రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తూ ఈ రోజు మాచర్ల నియోజకవర్గానికి వచ్చి ఇక్కడ గౌరవ పెద్దలు అన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అన్న గారి గెలుపు కోసం కూడా మాదిగా మాదిగ కులాలతో పాటు ఇక్కడ ఉండబడినటువంటి S C, S T, B C, Muslim minority, క్రైస్తవ వర్గాలు కూడా పనిచేయాలని చెప్పని తెలియజేయడం కోసం ఇక్కడికి వచ్చామని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. అయితే మీరు అనొచ్చు, మాటిస్తే తప్పని వాడు జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే మరి మాటిస్తే మోసం చేసే వాళ్ళు ఎవరైనా దగ్గర మీకు మేము స్పష్టంగా చెప్పదలుచుకున్నారు రెండు నిమిషాలు. ఈ రోజు కేంద్రంలో అధికారంలో ఉండబడిన భారతీయ జనతా పార్టీ మేము అధికారంలోకి వస్తే వంద రోజుల్లోనే వర్గీకరణ చేస్తామంది. మేము అధికారంలోకి వస్తే వంద రోజుల్లోనే వర్గీకరణ చేస్తామని తిరుపతి వెంకన్న స్వామి సాక్షిగా ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాం. కానీ బీజేపీ అధికారంలోకి వచ్చి పదేళ్లు గడుస్తున్నా ఒక్కరోజు కూడా పార్లమెంటులో వర్గీకరణ అంశాన్ని మాట్లాడకపోయింది కాక ఆ అంశాన్ని లేవనెత్తిన ప్రతి సందర్భంలోనూ పాడిందే బాడరా పాసిపాళ్ల దాసుడా అన్నట్టు చెప్పిన సమాధానం రాష్ట్రాలకు లేఖలు రాశామని, ఇరవై రాష్ట్రాలు లేఖలు పంపిణీ అని, అందులో ఏడు అనుకూలంగాను పదమూడు వ్యతిరేకంగాను కేంద్రపాలిత ప్రాంతం వ్యతిరేకంగా పంపింది, సుప్రీంకోర్టులో అంశం ఉందని చెప్పని దాట వేసుకుంటూ మాట్లాడినటువంటి భారతీయ జనతా పార్టీ ఈ రోజు వర్గీకరణ అంశాన్ని సుప్రీంకోర్టులోకి తోసేసి మాదిగలని నిట్ట నిలువున గొంతుకోసినట్టు మోసం చేసినటువంటి భారతీయ జనతా పార్టీ ఈ రోజు ఇక్కడ కళ్ల ముందు కనబడతా ఉంది. అదే అదే భారతీయ జనతా పార్టీ ఈ రోజు ఎన్డీఏ కూటమి మాదిగల గెలుపని మందకృష్ణ ప్రచారం చేస్తున్నాడు. ఎన్డీఏ గెలుపు మాదిగల గెలుపు ఎలా అవుతుందో మందకృష్ణని రాష్ట్ర ప్రజలు ప్రశ్నించాల్సిందిగా సందర్భంగా కోరుతా ఉన్నాం. ఒకవేళ ఎన్డీఏ గెలుపు మాదిగల గెలుపు కావాలనుకుంటే వర్గీకరణ అంశాన్ని పరిష్కరిస్తే ఒకవేళ చేయడానికి అవకాశం ఉంది. కానీ వర్గీకరణ అంశాన్ని పరిష్కరించకుండా కాలయాపన చేస్తూ ముఖ్యమంత్రి కూడా మాదిగల సభకు వచ్చి మీతో కలిసి పనిచేస్తానని చెప్పని సమస్యను పరిష్కరించాల్సిన ప్రధానమంత్రి మీతో కలిసి పనిచేస్తానని చెప్పి మాట్లాడిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ, మాతో కలిసి పనిచేయడం అంటే మాదిగలు చెప్పు కొడతారు వాళ్ళ కులవృత్తి, మాదిగలు డప్పు కొడతారు వాళ్ళ కులవృత్తి, లేదంటే కూలీనాలి పనులు చేసుకుంటారు. మరి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మాతో వచ్చి కలిసి పనిచేయడం అంటే మాతో చెప్పులు కొడతాడా డప్పు కొడతాడా? ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకుని బీజేపీ చేసిన మోసాన్ని ఎండగట్టాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, అదే బీజేపీని ఇదే మందకృష్ణ గత పది సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ మాదిగలను మోసం చేసిందని చెప్పని చెప్పుకుంటూ ఇదే బీజేపీ నంబర్ వన్ దోషి ఎస్సీ వర్గీకరణ విషయంలో అని చెప్పని చెప్పని మాట్లాడిన విషయాన్ని మేము మీకు స్పష్టం చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై కేంద్రంతో యుద్ధమే అని చెప్పని మందకృష్ణ మాదిగ చేసిన ప్రకటనలను కూడా మీకు తెలియజేస్తూ చూపిస్తా ఉన్నాం. అంతేకాకుండా నరేంద్ర మోడీ వచ్చిన సభలో మా ఎంఆర్పీఎస్ కార్యకర్త మీద దాడి జరిగితే ఆ కార్యకర్తను పక్కన పెట్టుకొని, ఆ తలపగిలిన కార్యకర్తను పక్కన పెట్టుకొని ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీని అడుగుపెట్టనేనని, పల్లెలకు రానికుండా తరిమి కొడతానని ప్రగల్భాలు పలికినటువంటి మందకృష్ణ ఈ రోజు ఎందుకు నరేంద్ర మోడీ దగ్గర కన్నీళ్లు పెట్టుకుని కాళ్ళు పట్టుకునే దౌర్భాగ్య స్థితికి దిగజారాడు ఈ రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అంతేకాకుండా ఇక మోడీపై ఉమ్మడి పోరే అని చెప్పని చెప్పని మాట్లాడిన విషయాన్ని కూడా మేము స్పష్టం చేస్తా ఉన్నాం. మరి మోడీ మీద ఉమ్మడి పోరు ఏమైందో కూడా మందకృష్ణని ఈ రాష్ట్ర ప్రజలు ప్రశ్నించాల్సిందిగా కోరుతున్నాం. అంతేకాకుండా నరేంద్ర మోడీ ప్రధాని దళిత వ్యతిరేకి అని చెప్పని మాట్లాడాడు. దళిత వ్యతిరేకని ఆయనే మాట్లాడాడు. ఆయన మాట్లాడటంతో పాటు అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తారు, అధికారంలోకి వస్తే భారత రాజ్యాంగం లేకుండా పోతుంది, రిజర్వేషన్ ఎత్తేసే ప్రమాదం ఉంది కనుక భారత రాజ్యాంగాన్ని ఎత్తేయకుండా కాపాడుకోవాల్సిన నైతిక బాధ్యత మన మీద ఉంది కనుక మోడీని ఓడించాలని చెప్పి మాట్లాడిన మందకృష్ణ ఈ రోజు ఎన్డీఏ గెలుపు మాదిగల గెలుపు అని ఎందుకు మాట్లాడుతున్నాడో అర్థం చేసుకోవాల్సిందిగా శౌర్యంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇక ఈ రాష్ట్రానికి వస్తే చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి వస్తే చంద్రబాబు నాయుడు వర్గీకరణ ఉద్యమం తొంభై నాలుగులో మొదలైంది. తొంభై నాలుగు నుంచి వర్గీకరణ ఉద్యమాన్ని మాదిగలకు మద్దతు కోరుకుని తీసుకుంటా ఉన్నాడు. తొంభై తొమ్మిదిలో అధికారంలోకి వచ్చాడు. రెండు వేల నాలుగులో ఓడిపోయాడు. రెండు వేల నాలుగులో ఓడిపోయిన తర్వాత మళ్ళీ రెండు వేల పద్నాలుగులో అధికారం రావడం కోసం ఇదే చంద్ర అబద్ధాలు చెప్పి అధికారంలోకి రావడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నం చేయడం లేదు. కానీ చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావడానికి ఎన్ని అబద్ధాలు ఆడాలో, ఎన్ని అసత్యాలు చెప్పాలో, ఎంత మోసం చేయాలో ఆడికి దిగబడుతున్నట్టు కూడా ఈ రోజు మేనిఫెస్టో కనపడతా ఉంది. ఆ మేనిఫెస్టో చూస్తేనే ఇద్దరి మధ్య అమలుకు సాధ్యంగానే హామీలు ఇచ్చి అధికారంలోకి రావడం నాకు ఇష్టం లేదు, నేను మేలు చేశాను, నా వల్ల మీకు మేలు జరిగిందనుకుంటే నాకు ఓటేయండి అని చెప్పి అడుగుతున్నటువంటి నిజాయితీ కలిగిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కనుక మాటిస్తే నిలబడే జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుందాం. మాదిగలకు, మాదిగలతో పాటు ఉపకులాలకు, పేద వర్గాలకు జగన్మోహన్ రెడ్డి గారి పాలన అవసరం. జగన్మోహన్ రెడ్డి గారు రాకపోతే మరొకసారి పెట్టుబడి వర్గాలకి, పెత్తందారుల చేతుల్లోకి ఈ రాష్ట్రం పోతే పేద వర్గాలకు అన్యాయం జరిగింది కనుక జగన్ గారి గెలుపు పేద వర్గాల గెలుపుగా భావించి ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి అన్ని వర్గాల ప్రజలు జగన్ గారి గెలుపు కృషి చేయాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ, ఇకపోతే ఇక్కడ ఉండబడిన పెద్దలు అన్న రామకృష్ణారెడ్డి గారు ఐదు సార్లుగా ఎమ్మెల్యేగా ఉన్నారు. ఐదు సార్లుగా ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన ఐదు సార్లు ఎమ్మెల్యేలు నేను చూస్తే ఈ రోజు నా దగ్గర ఇక్కడ ఈ రోజు మున్సిపల్ చైర్మన్ గా మా సోదరుడు ఉన్నాడు, మార్కెట్ యార్డ్ చైర్మన్ గా మా సోదరుడు ఉన్నాడు. ఇలా చూసుకుంటే పోతే దాదాపు నలభై యాభై మంది రాజకీయ రాజకీయ రాజకీయంగా వృద్ధి కల్పించినటువంటి అన్న మాదిగలకి అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ ముందుకు తీసుకెళ్తున్నట్టు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు. ఆయన గెలవాల్సిన అవసరం ఉంది. ఆయన గెలుపు కోసం ఇక్కడ ఉండబడిన మాదిగలతో పాటు అన్ని వర్గాల ప్రజలు కూడా అండగా నిలబడాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ, ఆయనతో పాటు ఎంపీ అభ్యర్థి గారు అనిల్ గారు, అనిల్ గారితో పాటు ఈ రోజు పార్లమెంటు ప్రధానంగా పార్లమెంట్ డివిజన్లో ఉండబడినటువంటి ఆయన అన్ని అసెంబ్లీ స్థానాల్లో అన్ని అసెంబ్లీ స్థానాల్లో మాదిగలు, మాదిగలతో పాటు అన్ని కులాలు కూడా అందరూ అండగా నిలబడి జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు పేద వర్గాల గెలుపుగా భావించి ఆయన గెలుపు కోసం కృషి చేయాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
మరిన్ని వీడియోల కోసం రాజధాని న్యూస్ తెలుగు ఛానల్.
సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.